జై శ్రీరామ్. స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప మాల నియమాలను గురించి మనం చర్చించుకుంటున్న విషయం తెలిసిందే. ఈరోజు కూడా వాటి గురించే చిన్న విషయం మాట్లాడటానికి వచ్చాను. కొంతమంది అయ్యప్ప స్వాములు తెలిసి చేస్తున్నారో తెలియజేస్తున్నారో, అయ్యప్ప దీక్ష అంటేనే సంతోషంగా కటిక దారిద్ర్యాన్ని అనుభవించడం. అలాంటిది వారు ఈ అయ్యప్ప వస్త్రాలు ఏవైతే ఉన్నాయో, నలుపు వస్త్రాలు, ప్యాంటు కావచ్చు, షర్టు, అలాగే కండువ ఇస్త్రీ చేయించి మరీ వేసుకోవటం, అదేవిధంగా నల్ల కళ్ళద్దాలు ధరించటం, అదేవిధంగా ఆడంబరాలకి పోతూ, అంటే వారు సహజ సిద్ధంగా ప్రతిరోజు ధరించవచ్చు, ఈ ఆభరణాలు ధరించటం చేస్తూ వారు గుడికి వస్తూనే మేము ప్రత్యేకం, మేము మిగతా అయ్యప్పలతో సమానం కాదు అనే విధంగా ప్రవర్తన చేయటం ఏదైతే ఉందో అది కొంతవరకు బాధని నవ్వుని కల్పిస్తుంది. ఓకే, అయ్యప్ప మాలలో ఉన్నప్పుడు తీసుకునే ఆహారాన్నే మనం ఏకభుక్తం, అంటే రోజుకు ఒకసారి మాత్రమే తినాలి అనే నియమం ప్రకారము కొన్ని చోట్ల సద్ది అని, కొన్ని చోట్ల భిక్ష అని అంటాం. అంటే మనం తినే ఆహారం కూడా మన సంపాదన కాదు, ఎవరో భిక్ష వేస్తే ఆ భిక్షని మనం స్వీకరించాము అంటే భిక్ష ఎప్పుడు స్వీకరిస్తారు? జనరల్గా మాలధారణలో లేని వాళ్ళు భిక్ష ఎప్పుడు స్వీకరిస్తారు అంటే దారిద్ర్యంలో ఉన్నప్పుడు. అలాగే అయ్యప్ప మాలధారణలో ఉన్నవాళ్ళు కఠిన దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాము అని ఫీల్ అవుతారు. భిక్ష పేరుతో ఆహారాన్ని స్వీకరించే మనము ఆడంబరాలకి పోతూ ఇస్త్రీ బట్టలు, నల్ల కళ్ళద్దాలు, అసలు నల్ల కళ్ళద్దాలు ఎవరు పెడతారు? ఎదుటి వాళ్ళ ఆలోచనను మనం గమనించాలి, మన ఆలోచన ఎదుటివారు గమనించకూడదు అనేవారు పెడతారని విన్నాను, మరి ఎంతవరకు నిజమో. అలాంటి ఆడంబరాలకి పోతూ మేము మీరు వేరు వేరు అనే విధంగా మాల ధారణలో ఆ వ్యత్యాసాన్ని చూపించడం అనేది అంత సరైన పద్ధతి కాదు. కాబట్టి గమనించండి అయ్యప్ప స్వాములు, మీరు నియమాలు అన్నీ పాటించాలి, పాటిస్తారు అని ఎవరు భావించడం లేదు. ఎందుకంటే పరిస్థితులు తగ్గట్టుగా కొన్ని కొన్ని తప్పవు కాబట్టి. కానీ ముఖ్యమైనది అయ్యప్ప మాలలో ముఖ్యమైనదే మన అహంభావాన్ని, అహంకారాన్ని తగ్గించుకోవటం అనేది.
కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తేనే మిగతా వాళ్ళు, తిండికి లేని వాళ్ళు, బట్టకి లేని వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మనకి తెలుస్తుంది. సరే, అది సామాజికంగా కావచ్చు, కానీ ఇక్కడ భక్తి పరంగా, అయ్యప్ప నియమాల పరంగా ఆడంబరాలకి పోవద్దు. అలాగే ఈ ఇస్త్రీ బట్టలు లాంటివి వేసుకుని ప్రత్యేకత నలుగురిలో చూపించే ప్రయత్నం చేయకుండా ఉంటే మంచిదని నా అభిప్రాయం. జై శ్రీరామ్. స్వామి శరణమయ్య.